అవుతున్నాయో బీసీలలో అత్యంత వెనుకబడిన కులాలు ఉన్నాయి, సంచార జాతులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి ఆరు ఎమ్మెల్సీ స్థానాల్లో కంపల్సరిగా ఇవాళ మూడు ఎమ్మెల్సీ స్థానాలు బీసీలకు ఇవ్వాలి, మూడులో ఒకటి బీసీలకు ఇవ్వాలి, రెండోది ఎంబీసీలకు ఇవ్వాలి, మూడోది సంచార జాతులకు ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ఇవాళ త్వరలోనే ఈ సంచార జాతుల నుంచి అవకాశం ఇస్తే కలిసే సందర్భంలో కూడా ఈ డిమాండ్ కూడా పెడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఆయనకి అన్ని పార్టీలు కూడా మద్దతు ఉండి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆయన ఎమ్మెల్సీగా పంపించింది. అది సామాజిక దృక్పథం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ జై భీమ్, జై సంచార జాతర, జై జై సంచార జాతర.
నన్ను ఒకసారి నమ్మండి, నాకు ఫలితాలు ఇవ్వండి, నన్ను గెలిపించండి. ఆ తర్వాత నేను కనుక నమ్మిన సిద్ధాంతం మీద మార్పు తీసుకురాని పరిస్థితుల్లో నేను ఫెయిల్ అయితే నన్ను నమ్మకండి అని ఈ సందర్భంగా నేను అందరినీ ఎలక్టర్స్ని వేడుకుంటూ వారి ఆశీర్వాదాలు కోరుకుంటూ అందరికీ <laughs> నమస్కారం చెప్తున్నాను.